హాయ్ అండి, welcome back to my channel Vasavi's Diaries. So ఇవాళ వీడియోలో మనం healthy వేలో పాన్ కేక్స్ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. నార్మల్గా అయితే మైదా అండ్ అలాగే షుగర్ ఎక్కువతో యూస్ చేసి చేస్తారు కదా. సో నేనైతే ఇక్కడ ఓట్స్ అండ్ షుగర్ కోసం డేట్స్ అండ్ బనానా వాడుతున్నాను. సో ఇక్కడైతే ఫస్ట్ ఒక బనానా తీసుకున్నాను. ఇది కొంచెం బాగా పండింది అయితే మనకి ఇంకా మంచిగా స్వీట్గా వస్తుంది అనమాట పాన్ కేక్. అండ్ అలాగే ఇక్కడ మెజోల్ డేట్స్ అని దొరుకుతాయి. సో ఇదైతే చాలా స్వీట్ ఉంటుంది. సో నేను ఇది ఒకటి తీసుకున్నాను. సో మెజోల్ డేట్స్ సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి నేను డైరెక్ట్గా వేస్తున్నాను. మనకి ఇండియాలో దొరికే డేట్స్ అయితే కొంచెం పాలల్లో కానీ హాట్ వాటర్లో కానీ నానబెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది, లేదంటే మిక్సీ కొంచెం పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఒక హాఫ్ కప్ వరకు ఓట్స్ తీసుకున్నాను. అండ్ అలాగే ఒక ఎగ్ తీసుకున్నాను. అండ్ అలాగే మనకి ఇక్కడ cocoa powder, unsweetened cocoa powder దొరుకుతుంది కదా బయట మార్కెట్లో, బేకింగ్ కోసం అమ్ముతూ ఉంటారు. అదైతే 2 స్పూన్స్ వరకు తీసుకున్నాను. అండ్ అలాగే మనకి ఇందులో బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసాను. సో మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇది కూడా స్కిప్ చేయొచ్చు. నేను అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. బేకింగ్ పౌడర్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో అది వేసుకోకపోయినా మనకి మంచిగానే వస్తాయి. తర్వాత ఇది వచ్చేసి హ్యాండ్ మిక్సర్లో నేను యూస్ చేశాను. మనం మామూలు మిక్సీ జార్లో కూడా ట్రై చేయొచ్చు. నేను మిక్సీ జార్లో కూడా యూస్ చేస్తాను అప్పుడప్పుడు. సో తర్వాత మనకు కావాల్సిన పాలు, దీనికి ఏం మెజర్మెంట్ లేదండి, మనకి ఎంత కన్సిస్టెన్సీ అయితే కావాలో దాని ప్రకారం వేసుకోవచ్చు. కొంచెం టైట్గా ఉంటే కొంచెం కుక్ అవడానికి ఎక్కువ టైం పడుతుంది. నేను అందుకే కొంచెం లూజ్గా అయితే వేస్తాను. ఎక్కువ పాలు కొంచెం ఒక హాఫ్ కప్ వరకు వేస్తాను. సో చూసారు కదా, ఇట్లా ఉంటుందన్నమాట, కొంచెం లిక్విడ్గానే ఉంటుంది. తర్వాత నేను వచ్చేసి ఇది కొంచెం సేపు ఒక half an hour to 1 hour వరకు పక్కన పెట్టేస్తాను. ఎప్పుడైతే మనకి లంచ్ బాక్స్లో అవి రెడీ చేస్తానో అప్పుడు వేస్తాను అనమాట. సో ఈ లోపల ఏమవుతుందంటే ఓట్స్ ఆ పాలు అవన్నీ పీల్ చేసుకొని కొంచెం థిక్ అవుతుంది. ఇది వచ్చేసి చూసారు కదా, ఇక్కడ కొంచెం థిక్ అయింది మీరు అబ్జర్వ్ చేస్తే. ఇప్పుడైతే ఇది కుక్ చేసుకోవడానికి రెడీ అనమాట. నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ కప్ వరకు గీ తీసుకున్నాను. మనకి నెయ్యితో ఇష్టం లేకపోతే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. సో నేను వచ్చేసి ఇక్కడ ఫస్ట్ చిన్న చిన్న ప్యాన్ కేక్స్ వేస్తున్నాను, ఎందుకంటే మా అమ్మాయికి లంచ్ బాక్స్లో కాబట్టి చిన్న చిన్నవి అయితే బాగుంటాయని ఫస్ట్ చిన్న చిన్నవి వేస్తున్నాను. మనకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు. సో ఇవి వచ్చి ఒక 2 మినిట్స్ వరకు వెయిట్ చేయాలండి. అప్పుడు కొంచెం బబుల్స్లా వస్తాయి మనకి పైన, అప్పుడు ఫ్లిప్ చేసుకోవడానికి రెడీ. సో ఇలా వచ్చినప్పుడు మనం ఫ్లిప్ చేసుకోవడానికి రెడీ అనమాట. సో ఇప్పుడు తిప్పేసి ఒక 2-3 మినిట్స్ వరకు ఉడికించుకుంటే మనకి ప్యాన్ కేక్స్ అయితే చాలా ఈజీగా రెడీ అయిపోతాయి.
సో నేను చేసిన బ్యాటర్తో అయితే ఆల్మోస్ట్ ఈ సైజ్ పాన్‌కేక్స్ 8 వరకు వస్తాయండి. సో మోర్ దెన్ 8 కూడా రావచ్చు. సో నేనైతే ఇప్పుడు మా అమ్మాయి కోసం లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తాను. ఎలా చేస్తానని మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం పాన్‌కేక్స్ రెడీ చేసేసుకొని తర్వాత మనం ఒక యాపిల్ కూడా తీసేసుకున్నాను. సో ఒక ఫ్రూట్తో అయితే పాన్‌కేక్స్ చాలా బాగుంటాయండి. సో నేను ఇలా ఎప్పుడైనా సరే యాపిల్ అయితే పీల్ చేసే పెడతాను, ఎందుకంటే పైన ఒకవేళ మనకి ఏమైనా పెస్టిసైడ్స్ అవి ఉన్నా సరే సో పీల్ చేసేస్తే మనకి ఏ భయం ఉండదు అని చెప్పి. మనం ఇలా యాపిల్స్ కట్ చేసి పీల్ చేసి పెట్టినప్పుడు కలర్ చేంజ్ అవుతూ ఉంటాయని ఎక్కువ పెట్టాం కదా, కానీ ఇలా ఫాస్ట్గా కట్ చేసేసి వెంటనే పెట్టేస్తే మాత్రం క్యాప్ కనుక క్లోజ్ చేసేస్తే మాత్రం నాకైతే కలర్ చేంజ్ అయినట్టు ఏమి అనిపించలేదండి. సో ఇంకా మనకి కనుక ఎప్పుడన్నా అనుమానం ఉంటే కొంచెం నిమ్మకాయ పిండినా సరే మనకైతే కలర్ చేంజ్ అయితే అవ్వవు. ఇలా అయితే పైన బాక్స్లో మనం ఇప్పుడు యాపిల్స్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కింద బాక్స్లో మనం చేసిన పాన్‌కేక్స్ అయితే నేను సర్దేస్తున్నాను. సో నేను పాన్ కేక్స్లో మనం మామూలుగా హనీ కానీ మేపుల్ సిరప్ కానీ పైన వేసుకుంటాం కదా. సో దానికోసం నేను ఏం చేస్తానంటే బాక్స్లో పెట్టినప్పుడు టూ పాన్‌కేక్స్ పెట్టి మధ్యలో కొంచెం హనీ వేసి మళ్ళీ పైన కూడా కొంచెం హనీ వేస్తాను. సో దానివల్ల మనకు ఆల్మోస్ట్ అన్ని పాన్ కేక్స్కి హనీ ఉంటుంది. ఒకవేళ ఏమైనా కింద డ్రిప్ అయినా ఆ లాస్ట్ పాన్ కేక్కి సరిపోతుంది అనమాట హనీ. సో ఇలా అయితే మా అమ్మాయి లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఇది వచ్చేసి మనకి మార్నింగ్ 12:30కి అట్లా స్నాక్గా తింటారనమాట ఇక్కడ. సో ఇది కావాలంటే మనం కూడా బ్రేక్ఫాస్ట్గా చేయొచ్చు, ఎందుకంటే నేనైతే నా ప్లేట్ అయితే ఇదండి బ్రేక్ఫాస్ట్ ప్లేట్. సో నేను కూడా పొద్దున్నే మా అమ్మాయికి పాన్‌కేక్స్ చేసినప్పుడు ఇది బ్రేక్ఫాస్ట్గా ఎంజాయ్ చేస్తాను. Thanks for watching.